కానీ మా పిల్లల్ని కానీ మాకు అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టిండ్రు. కానీ దేవుడు ఉన్నాడు, టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు చడ్డీ బనియన్తో సహా లేపి ఇంట్లోకి వెళ్ళి అక్కడి నుంచి లేపుకొని తీసుకొస్తాం. టైం వస్తుంది. ఆ టైంని బట్టి ఉన్నది. ఎవరి సంగతి చూడాలా, ఏం చూడాలా, ఎవరిని వదిలి పెట్టే ప్రసక్తే లేదు. టైం వచ్చినప్పుడు అందరి సంగతి పేరు పేరుతో సహా బెట్ట బిడ్డలారా, మీ అందరికీ చెప్తా ఉన్నా, ఎవరైతే మా కార్యకర్తల మీద దౌర్జన్యాలు చేసిండ్రో మీరు రాసుకోండి. మీ సంగతి ఎట్లా చెప్తామంటే ఇక మీరు జీవితంలో మర్చిపోరు. ఆ విధంగా మీకు చెప్తాం ఎట్లా చేయాలా. పది సంవత్సరాలు చాలా మర్యాద పూర్వకంగా ప్రేమతోని అభిమానంతోని పార్టీలు అడగకుండా కులాలు అడగకుండా చాలా ప్రేమతోని మేము పరిపాలన చేసినాం. ఎవరిని ఏం చెప్పలే. బీజేపీ వాళ్ళు వచ్చినా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా, ఎంఐఎం వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా అలా పనిచేసి ఇచ్చినాం. కానీ మీరు ఏదైతే ఈ కక్షపూర్విత రాజకీయాలు చేస్తా ఉన్నారో మీకు ఇది ఎట్లా రివర్స్ జరుగుతాయి మీరు కూడా రాబోయే రోజులలో చూస్తారని కూడా తెలియజేస్తూ మళ్ళా మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై తెలంగాణ. కొట్లాడిండు ఆయన ఏఆర్పి, మళ్ళా కాంగ్రెస్ గ్రామం, అక్కడ మొత్తం వ్యవస్థనైనా దించేసిండ్రు. ఏఆర్పిలో కూడా మొత్తం వ్యవస్థ అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు పాపం ఆయన. రాత్ భర్ దీన్ భర్ పోలీస్ వాళ్ళు అక్కడ ఆఫీసర్లు వాళ్ళ ఫేవర్లో అనేక విధాలుగా దౌర్జన్యాలు చేసిండ్రు. కానీ మా టైం వస్తుంది. దయచేసి సర్పంచ్లు, గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు అయిపోయింది ఆల్రెడీ. మీరు గెలిచింది ఐదు సంవత్సరాల కొరకు. వచ్చే ప్రభుత్వం మన ప్రభుత్వం. మన ప్రభుత్వంలో అన్ని విధాలుగా మీ అందరికీ ఆదుకుంటాం. అనేక విధాలుగా ఫండ్స్ వస్తాయి. అనేక విధాలుగా గతంలో ఎట్లయితే అభివృద్ధి చేసుకున్నామో మళ్ళా ఇంకా వచ్చే రోజులలో ఇంకా బాగా అభివృద్ధి చేసుకుందామని తెలియజేస్తూ మళ్ళా ఈ ఎలక్షన్లలో BRS పార్టీకి సపోర్ట్ చేసిన బోధన్ నియోజకవర్గ ప్రజలకు, అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు, మా BRS పార్టీ సైనికులు, కార్యకర్తలు, నాయకులు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ మళ్ళా మీ అందరికీ కూడా గెలిచిన సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లు అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ మళ్ళా రండి మహేందర్ రా, మా టైగర్ మహేందర్ కూడా మనకు తేడా లేకుండా వారు అంటే వారి యొక్క పరిధిలో లేదు, మీకేమైనా ఇయ్యాలంటే వారి పరిధిలో లేదు, అది ఖచ్చితంగా సెంట్రల్ ఫండ్స్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ యూనిఫైడ్గా మీ అందరికీ ఆ ఫండ్స్ వస్తాయి. ఎవ్వరి గురించి భయపడే అవసరం లేదు. ఎక్కడైనా అన్యాయం జరిగితే నేనున్నాను, ఎక్కడైనా అన్యాయం జరిగితే వాళ్ళ సంగతి అనేది మనం చూద్దాం. ఇక మీకు ఏదో బెల్లం పెట్టి వచ్చేయండి, చలో గవర్నమెంట్ రూలింగ్ ఉన్నది, ఆడ పోయినాక ఏముండదు, ఇట్లా చప్పట్లు కొట్టాలా ఏముండదు. ఆడ మన పార్టీ వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయిండ్రు పాపం కాంగ్రెస్ వెళ్ళిపోయినాక ఆ దర్వాజా కాడ నిలబెట్టిండ్రు వాళ్ళ గేట్ గేట్ బయట, లోపల కూడా కాదు, గేట్ యువతలు అక్కడ. ఎవర్రా బాబు అంటే, ఏ నువ్వు మొన్ననే వచ్చిన ఆడనే ఉండు, అరే ఏడేంది భయ్, స్టేజ్లో నుంచి నెట్టేస్తే కూడా సిగ్గు శరం లేకుండా ఆడ బ్రతుకుతా ఉన్నారు. ఆ ఇక్కడ అన్నారా తమ్ముడురా అని నేను ఇట్లా కూర్చోబెట్టుకొని మీకు అన్నం తినిపించి నోటితో అన్నం తినిపించే పరిస్థితి కూడా మనం చూసినాం. ఎంత ప్రేమతోని ఆప్యాయతతోని మీ అందరితో నేను ఉన్నాను. ఈరోజు మన కార్యకర్తల పరిస్థితి చూస్తే నాకే ఏడుపు వస్తుంది. ఎట్లయినా మనోళ్ళే కదా భయ్, మంచిగా అనిపిస్తలేరు. ఆ అంత ద్రోహం చేసి ఈరోజు దేవుడు వాళ్ళ పరిస్థితి ఏం చేసిండ్రు అందరు కూడా చూస్తా ఉన్నారు. అటువంటి పరిస్థితి అయిపోతుంది. మనం ఎక్కడున్నా ఇజ్జత్ ఉండాలా భయ్, ఆత్మగౌరవం లేకుంటే ఏముంటది మనిషికి? మీరే చెప్పాలి, ఆత్మగౌరవం లేకుంటే ఏముంటది మనిషికి? ఏం చేస్తారా చప్రాసి లెక్క అక్కడ పోయి గోడ మీద పిల్లి లెక్క అక్కడ పోయి కూర్చుంటారు. ఆయన ఎవరికైనా ఏమైనా చేస్తాడా ఎమ్మెల్యే? ఆయన ఎప్పుడైనా చేసిన సందర్భాలు ఉన్నాయా? ఆయన ఎవరితోనైనా మంచిగా మాట్లాడతాడా? ఆయన ఏం చేస్తాడు చెప్పండి? మా రవీందర్ గౌడ్ కుర్నాపల్లిలో అనేక విధాలుగా ఇబ్బంది పెట్టిండ్రు ఆయన, అనేక విధాలుగా. ఇటువంటి చాలా మందికి అనేక విధాలుగా కేసులు చేయడం, ఇబ్బంది పెట్టడం, ర్యాలీ తీస్తే పర్మిషన్ ఇవ్వద్దని చెప్పడం, ఆ వన్ సైడ్ బబ్లుకు కూడా నవీపేటలో ఆ యువకుడు పిల్లగాడు అంత హార్డ్ వర్క్ చేస్తే మా పోషేటన్న మళ్ళీ ఆయనను తీసుకొని నన్ను వంద ఫోన్లు చేసి అన్న ఇట్లా చేస్తున్నాం ఇట్లా చేస్తున్నాం ఇటు ఒక్క సందర్భాల్లో అయితే నేను ఆయన కొట్లాడుకున్నాం, ఏం పని చేస్తున్నావు భయ ఉండు అని. అటువంటి సందర్భాలు కూడా వచ్చినాయి. కానీ ఎవరైతే